హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు మా చిన్న అయితే గార్డెనింగ్ స్టార్ట్ చేయబోతున్నానండి. అదైతే చూపిద్దాం అనుకుంటున్నాను. మా చిన్న అయితే ఒక 2 వారాల క్రితము ఇలా మట్టి తెచ్చి ఎరువు వేసి విత్తనాలు చల్లాడండి. ఏమేమి విత్తనాలు అంటే గోంగూర విత్తనాలు, టమాటా విత్తనాలు, అలాగే పుచ్చకాయ విత్తనాలు అయితే చల్లాడు. పుచ్చకాయ చెట్లు అయితే బాగా వచ్చాయి. ఇంకా టమాటా చెట్టు అయితే వస్తూ ఉందండి. ఇదో టమాటా చెట్టు, టమాటా చెట్టు వస్తుంది. ఇంకా గోంగూర విత్తనాలు అయితే ఇంకా రాలే. మా అమ్మమ్మ అయితే ఇలా వాటర్ can సగం కోసి మట్టి వేసి, మా చిన్న రోజు పరగడుపున మెంతులు నీళ్ళు తాగుతాడు. ఆ మెంతుల్ని వేస్ట్ చేయకుండా ఇలా మెంతుల ఆకులు వేసింది. ఇంట్లో వచ్చే వేస్ట్నంతా వేస్ట్ చేయకుండా ఇలాగైతే ఎరువు తయారు చేస్తుంది అమ్మమ్మ. ఇంక ఇలాంటివి ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఆర్డర్ పెట్టి మట్టి వేసి గార్డెనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ వీడియో స్టార్టింగ్ అయితే ఇది అవ్వింది. ఇంక ఇప్పుడైతే నేను మినప్పప్పు అప్పడాలు చేయబోతున్నాను. ఇంకా పోయి మినపప్పు అప్పడాలు చేద్దాం.
ఒక్క గ్లాస్ మినపప్పు అయితే తీసుకుంటున్నానండి నేను. మీకు కావాలంటే మీరు అరకిలో కానీ కాలు కిలో కానీ ఇట్లా తీసుకోవచ్చు. నాకైతే ఒక గ్లాస్ మినపప్పు కాలు కిలో మినపప్పు అండి. ఈ కాలు కిలో మినపప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసి కుదిరినంతగా మెత్తగా పొడి చేసుకోవాలి. తీసి చూసుకుంటూ చూసుకుంటూ బాగా మెత్తగా అయ్యేంతవరకు పొడి చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఒక జల్లెడ తీసుకొని జల్లెడలో అయితే బాగా జల్లెడ పట్టేసుకోవాలి మినప్పిండి అంతా. మనం బయట కొనే అప్పడాల కన్నా ఇంట్లోనే అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కొన్న ఇంత టేస్ట్ రావు. మన ఇంట్లోనే చాలా నీట్గా క్వాలిటీగా చేసుకోవచ్చు. నేనైతే మసాలా అప్పడాలు చేద్దామని ఒక రోల్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు తీసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచేసుకొని, దంచుకున్న జీలకర్ర మిరియాలు కూడా మినప్పిండిలో అయితే వేసేసుకుంటున్నాను. మనం బయట కొనేటికన్నా ఇంట్లో చేసుకుంటేనే చాలా ఈజీ, కొంచెం శ్రమ కానీ టేస్టీగా తినచ్చు. ఇంకా దాంట్లోనైతే నేను 1.5 స్పూన్, అంటే చిన్నది స్పూన్ ఉంది కదండి, చూసారు కదా, దాంతో సోడా ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసి మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని, నేను ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నానో ఆ గ్లాస్తో నీళ్ళు తీసుకున్నానండి. నాకైతే ఫుల్ గ్లాస్ కూడా నీళ్ళు పట్టలేదు, ముక్కలు గ్లాస్ పైన నీళ్ళు పట్టాయి. మినప్పిండి మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. కానీ ఇది నానే కొద్దీ బాగా గట్టిగా అయిపోతుందండి. మనం ఎంతసేపు బాగా పిసికామంటే మనకి అప్పడాలు అంత బాగా గట్టిగా రాకుండా బాగా నీట్గా మనకి అంగట్లో వచ్చినట్టుగానే వస్తాయండి. చూడండి ఏ విధంగా ఇట్లా మర్చి అట్లా మర్చి ఎంత బాగా మెత్తగా పిసుక్కుంటేనే మనకి అప్పడాలు అంత టేస్టీగా వస్తాయి. నేనైతే ఒక అర్ధ గంట ముక్కాలు గంట దాకా ఇట్లా చేశానండి. మీకు ఎంత కుదిరితే అంతసేపు దాకా ఇలా అయితే చేసుకోండి. అప్పుడే మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా వచ్చి మనకి వస్తాయండి. నేను చిన్నప్పటి నుంచి ప్రయోగాలు చేయడం ఎక్కువ కాబట్టి పోయిన సంవత్సరం కూడా ఇంట్లో అప్పడాలు చేశానండి, చాలా బాగా వచ్చాయి. మనం ఎందుకు చేయలేము, ఒకసారి ట్రై చేద్దాం, ఎట్లా వస్తాయో చూద్దాం అనేసి అయితే చేస్తూ ఉండేదాన్ని. అట్లా చేస్తేనే నాకు తెలిసింది అప్పడాలు ఇలా చేస్తే చాలా బాగా వస్తాయని. ఇంకా మనం ఇలా రోల్ మాదిరి మెత్తగా వచ్చిన తర్వాత కట్ చేసుకొని ఒక ఉండ తీసి మనకి ఎంత పలసాంగా వస్తుందో అంత పలసాంగా అయితే రుద్దేసుకోవాలి. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకొని జల్లుకుంటూ బాగా పలసాంగా రుద్దేసుకొని మనకి రౌండ్ షేప్ కావాలనుకుంటే ఇలా ఒక బాక్స్ మూత తీసి రౌండ్ షేప్ పెట్టి అప్పడాలు అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ అప్పడాలు అయితే ఎండకే పెట్టాల్సిన అవసరం లేదండి. ఫ్యాన్ కిందైనా ఒక రోజు 2 రోజులకే బాగా ఎండిపోతాయి. నేనైతే ఫ్యాన్ కిందే పెట్టానండి, ఒక 2 రోజులు బాగా ఎండిపోయాయి. మీరు ఇలా ట్రై చేయండి మినపప్పు వడియాలు, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి. మన అంగట్లో మాదిరి పెద్దగా పొంగకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనకు పప్పులుసులో కానీ ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు కానీ స్నాక్స్గా ఎప్పుడైనా తినాలన్నా కానీ చాలా ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఇవి ఎండిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఒక సంవత్సరం అయినా మనకి నిల్వ ఉంటాయండి. చూడండి, నేనైతే ఫ్యాన్ కిందే ఇలా ఒక ప్లాస్టిక్ షీట్ పరిచి మనం చేసుకున్న అప్పడాలన్నీ ఇలా అయితే పరిచి పెట్టేసుకున్నాను. చూడండి, నాకైతే ఎండిపోయిన తర్వాత ఇట్లా అయితే వచ్చాయండి. బాగా పైన మిరియాలు జీలకర్ర కనిపిస్తా చాలా బాగా వచ్చాయి. ఇంకా వేడిగా ఉన్న ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ మసాలా అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. మీరు ట్రై చేయండి ఇంట్లో, మీకు ఎలా వచ్చాయి అనేది కమెంట్ చేయండి. నేనైతే ఉగాది రోజు వేయించానండి అప్పడాలు. ముందే ఆ నూనెలో బూరెలు వేయించినాను, అందుకే నూనె కొంచెం నల్లగా ఉంది. చూడండి అప్పడాలు ఎంత బరుగు బరుగు అంటున్నాయో. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.